Hi everyone, welcome to my channel PV Suryaprasad Internationals. అందరూ బాగున్నారా? ఈరోజు మన ఫరెవర్ లివింగ్ ప్రోడక్ట్స్ కంపెనీలో ఇది ఒక న్యూ ప్రోడక్ట్. ఇది కనిపిస్తుందా? ఫరెవర్ BHRINGRAJ. ఇప్పుడు చూడండి, కనిపిస్తుంది కదా, Forever Bhringraj hair oil, hair fall control oil. Okay, దీనికోసం ఫుల్ డీటెయిల్స్ కావాలంటే కింద కామెంట్ చేయండి, ఫుల్ డీటెయిల్స్ చెప్తాను. కనిపిస్తుంది కదా ఆయిల్. ఓకే, ఈరోజు తారీఖు 2024 డిసెంబర్ 2. ఓకే, మళ్ళీ చెప్తున్నా డేటు, ఈరోజు తారీఖు 2024 డిసెంబర్ 2వ తారీఖు. హెయిర్ ఆయిల్ ఇది. ఓకే, చూసారు ఓపెన్ ఎలా ఉంది ఇది. ఓకే, మళ్ళీ చెప్తున్నాను, బాగా చూడండి. Forever Bhringraj hair fall control oil. Okay, మళ్ళీ ఇంకోసారి చూపిస్తున్నాను. ఓకే, దీని ప్రోడక్ట్ కోసం ఏమైనా ఫుల్ డీటెయిల్స్ కావాలంటే ఆ నెంబర్ 9346327669. ఓకే, కింద కామెంట్ చేయండి. మీకు డీటెయిల్స్ కావాలంటే వాట్సాప్ ఈ నెంబర్ వాట్సాప్ చేయండి కామెంట్ బాక్స్లో. ఓకే, ఈరోజు తారీఖు 2024 December 2. Okay, thank you.